కాకినాడ ఐసిడిఎస్ అర్బన్ ప్రాజెక్ట్ దుమ్మలపేట సెక్టార్ ఆధ్వర్యంలో మహిళలు మరియు బాలల చట్టాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సెక్టార్ సూపర్వైజర్ దయామణి పిల్లలకు, తల్లులకు పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. అదేవిధంగా బాలలు మరియు మహిళల చట్టాలపై కూడా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వర్కర్లు, తల్లులు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
పాటించాలి. మెయిన్గా మీరు పరిశుభ్రత పాటించాలి. మీ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. తర్వాత చేతులు శుభ్రం చేసుకోవాలి. మెయిన్ చేయవలసింది చేతులు శుభ్రత. చేతులు మీరు ఎప్పుడెప్పుడు చేతులు శుభ్రం చేసుకోవాలి? వంట చేసి వంట చేసేటప్పుడు శుభ్రంగా ఉండాలి. అదేవిధంగా మీ బిడ్డకి చంటి చంటి పిల్లలు ఉంటారు కదా, మూడు సంవత్సరాల పిల్లలు ఉన్న వాళ్ళకి ఆహారం పెడతారు. ఆహారం పెట్టేటప్పుడు మీరు చేతులు శుభ్రంగా శుభ్రం చేసుకుని ఆహారం పెట్టాలి. అదేవిధంగా ఒక పిల్లలకి మీరు టాయిలెట్కి వెళ్ళినప్పుడు క్లీన్ చేస్తారు. క్లీన్ చేసినప్పుడు కూడా మీరు చేతులు శుభ్రం చేసుకోవాలి. ఖచ్చితంగా హ్యాండ్ వాష్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలన్నమాట. చేసుకోకపోవడం వల్ల ఏంటంటే మన గోర్ల ద్వారా, చేతి ద్వారా ఆహారంలోకి వెళ్ళి ఆహారం పెట్టిన పిల్లలకి మరలా వాంతులు విరోచనాలు అవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అదేవిధంగా కాచి చల్లార్చిన నీటిని తాగాలి. వర్షాకాలం వచ్చేసరికి ఏమవుతుంది, మనకి నీళ్లు చేంజ్ అయిపోతాయి. చేంజ్ అయిపోవడం వల్ల ఆ నీళ్ళలో మార్పు రావడం వల్ల పిల్లలకి అనారోగ్యాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కాచి చల్లార్చిన నీటినే ఇవ్వాలి. మేము అంగన్వాడీ కేంద్రంలో కూడా కాచి చల్లార్చిన నీటిని ఇమ్మని అంగన్వాడీ టీచర్స్కి చెప్పాము. మీరు మీ పిల్లలకు కూడా హ్యాండ్ వాషింగ్ టెక్నిక్స్ కూడా నేర్పించారు. మీకు చెప్పారో లేదో, ఎన్ని పద్ధతుల్లో చేతులు కడుక్కోవాలి? ఎన్ని పద్ధతుల్లో చేతులు కడుక్కోవాలి?
ఎనిమిది
ఏడు పద్ధతుల్లో చేతులు కడుక్కోవాలి. ఖచ్చితంగా ఇది పాటించాలి. చేతులు కడుక్కున్న వెంటనే దేనికైనా తుడిసేసుకోవాలా, తుడుచుకోకూడదా?
ఆరబెట్టుకో.
చేతులు ఆరబెట్టుకోవాలి, అంతే తప్పించి మళ్ళీ వెళ్ళి మన టవల్ ముట్టుకుంటే టవల్ కొన్న క్రిములన్నీ మళ్ళీ మీ చేతికి వచ్చేస్తాయి. కాబట్టి ఇవన్నీ ఈ జాగ్రత్తలన్నీ ఖచ్చితంగా అంటే మన ఏరియాలో ఎక్కువ. మొన్న ఎక్కడో ఒక కేసు వస్తే కలరా వచ్చేసిందని చెప్పి అన్నారు. కలరా వచ్చిందంటే కలరా అసలు మనకు లేదు, ఇప్పుడు కలరా కేసులు రావటం లేదు, కలరా వచ్చేసిందని భయపెట్టేశారు. కాబట్టి మనం పరిశుభ్రతగా ఉండాలి. అలా అదేవిధంగా మీ భర్త మీ మీ భర్త వచ్చిన తర్వాత అక్కడ ఉన్న ఏమన్నా టైర్లు, మనం పప్పు రుబ్బుకునే బోళ్ళు, అలాంటి వాటిల్లో కొబ్బరి బొండాలు, అలాగే చెత్త ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేసుకుంటే ఆ చెత్తలో ఎక్కువ ఈ దోమలు వ్యాప్తి చెందేసి పగలే ఎక్కువ కుడతాయి ఆ దోమలు. ఆ దోమలు కుట్టడం వల్ల మలేరియా, టైఫాయిడ్, అలాగే డెంగ్యూ ఫీవర్లు కూడా రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా తప్పనిసరిగా పరిశుభ్రతగా ఉండండి, మీ పిల్లల్ని పరిశుభ్రంగా చూడండి. అదేవిధంగా మన గర్భవతులకు సంబంధించి ఏంటంటే మనకు గర్భవతులు ప్రతి ఒక్కరు కూడా నెల తప్పిన వెంటనే ఏం చేయాలమ్మా?
ఎప్పుడు వెళ్ళాలి మీరు? నెల తప్పిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. మీరు నెల తప్పిన తర్వాత మీరు గర్భిణీయా కాదా అనేది ఎలా తెలుస్తుంది? మీకు తెలిసిపోదా? మీకు తెలియదు కదా. మన దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రాలకి వెళ్ళి నమోదు చేయించుకోవాలి. వాళ్ళు నెల తప్పమ్మ నువ్వు, నీకు ఇది ప్రెగ్నెంటే అని చెప్పిన వెంటనే మీరు అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అంగన్వాడీ కేంద్రానికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలి? అంగన్వాడీలో ఎందుకు చేసుకోవాలి? అంత హాస్పిటల్లో ఎందుకు రిజిస్టర్ చేసుకోవాలి? మీ పేర్లు హాస్పిటల్లో చేసుకుంటే ఆరోగ్యపరమైన సేవలు అందుతాయి మీకు. ఆరోగ్యపరమైన సేవలు అంటే ఏంటి? గర్భిణీ నెల తప్పిన తర్వాత ఖచ్చితంగా ఫస్ట్ టీటీ ఇంజెక్షన్ చేస్తారు. ఆ టీటీ అనేది మీకు డెలివరీ టైంలో కత్తులు కోత అది ఉపయోగిస్తారు కాబట్టి వాటి ద్వారా ఏమైనా ధనుర్వాతం అనే వ్యాధి వస్తుందేమోననే భయ ఇదితో అది రాకుండా నివారించడం కోసం మీకు నెల తప్పిన వెంటనే మొట్టమొదటిగా మీకు టీటీ ఇంజెక్షన్ చేస్తారు. ఆ తర్వాత ఇంకేం చేస్తారు? ఇంకేం చూస్తారు? మీకు బీపీ చూస్తారు, షుగర్ ఉందా లేదో చూస్తారు, థైరాయిడ్ కూడా చూస్తున్నారు కదా ఇప్పుడు, రక్తం ఎంత ఉందో చూస్తారు, రక్త శాతం చూస్తారు. ఇవన్నీ చూసి దానికి తగ్గట్టుగా మీకు మందులు ఇస్తారు. అదేవిధంగా అంగన్వాడీ కేంద్రంలో ఎందుకు నమోదు చేసుకోవాలి? అంగన్వాడీ కేంద్రం ద్వారా మీకు ఏమందుతున్నాయి? ఎవరు మాట్లాడట్లేదు.
చెప్పండి అందరమే.
టీచర్ని అన్నీ అందుతున్నాయా?
ఎన్ని లీటర్లు పాలు చెప్పాలి?
మూడు కేజీలు రైస్ ప్యాకెట్ ఒకటి ఇస్తున్నారు సార్, నేనే చెప్తాను. మూడు కేజీలు రైస్ ప్యాకెట్ ఒకటి ఇస్తున్నారు, ఒక కేజీ కందిపప్పు ఇస్తున్నారు, ఒక అర లీటర్ ఆయిల్ ప్యాకెట్ ఇస్తున్నారు. అదేవిధంగా కిట్ అని ఒక కిట్, న్యూట్రిషన్ కిట్ అని ఐదు రకాలైన ఐటమ్స్ ఉన్న కిట్ ఒకటి ఇస్తున్నారు మీకు. ఐదు రకాలు ఏంటి? ఒక కేజీ అటుకులు, ఒక కేజీ రెండు కేజీలు రెండు కేజీలు రాగి పిండి, సోడి పిండి అంటాం, రాగి పిండి అంటాం, రెండు ప్యాకెట్లు అంటే రెండు కేజీలు.
రెండు కేజీలు జోడిపిండి. రెండు రెండు ప్యాకెట్లు.
తర్వాత ఒక
గూటి కింద దొరకాలి. ఒక చోటే ఏడు రకాలైన సేవలు మహిళలకి అందించాలన్న ఉద్దేశంతో ఈ సెంటర్స్ని పెట్టడం జరిగింది. అంటే ఇప్పుడు మా సెంటర్స్ ద్వారా ఏంటి ఆ ఏడు ఏడు రకాల సేవలు అంటే, మొదటిగా సెంటర్ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుందండి. మేము పదమూడు మంది సిబ్బంది, shift wise twenty four hours by seven, అంటే ఏడు వార్ ఏడు రోజులు ఇరవై నాలుగు గంటలు కూడా సెంటర్ తీసే ఉంటుంది. ఎప్పుడైనా కేంద్రాన్ని కాంటాక్ట్ చేయొచ్చు, మీకు ప్రతి నిమిషం మేము అందుబాటులో ఉంటాం. రెండోది వైద్య సహాయం. నేను చెప్పాను కదా పదమూడు మంది సిబ్బంది అని. ఈ పదమూడు మంది సిబ్బందిలో ఒక అమ్మాయి నర్సింగ్ చేసిన అమ్మాయిని ఒక మెడికల్ ఎయిడ్ పర్సనల్ కింద పెడతారు, పారాలీగల్ పర్సన్, పారామెడికల్ పర్సన్ అంటారు. ఈ అమ్మాయి ద్వారా ఏంటంటే ఎవరైనా వైద్యానికి వెళ్ళాల్సి తిరిగి ఇది లేకుండా తనకి ఎక్కడికి వెళ్ళాలో, ఆ టెస్ట్లు ఎక్కడెక్కడ చేయించుకోవాలో ఇలా తెలియని పరిస్థితిలో తను వచ్చి వాళ్ళకి ముందుగా ప్రా